ఒక కెమెరామెన్ తప్ప బయట ఉన్న మిత్రులందరూ కూడా వేదికపైకి రావాలి. అక్కడ ఇద్దరు కెమెరామెన్ ఉంటే సరిపోద్ది, బాగా మంది అయిపోయినట్టున్నారు.
రూరల్ మండల అధ్యక్షులు నల్వల తిరుపతిని మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇన్ని రోజులుగా దీక్ష చేస్తున్న కార్యక్రమంలో పాల్గొన్నందుకు అవకాశం ఇచ్చినందుకు వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తనే ప్రత్యక్ష మాకు కూడా గర్వకారణంగా ఉన్నది. మేము కూడా తెలిపినాం, మీరు ఖచ్చితంగా రావాలండి, వచ్చి కూడా వాళ్ళ సానుభూతిగా మనం చెప్పాలి, ఖచ్చితంగా మనం పనిచేయాలని చెప్పని కూడా చెప్పినాం. వారు ఆ ఉద్దేశంగా వచ్చి వారు కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతారని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకున్నాము. వారు కూడా వస్తున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషము. అలాగే మన పత్రికా విలేకరులందరి నిరసన కార్యక్రమం ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేదాకా మనం కొట్టాడాలి. ఎందుకంటే ప్లాట్లు గవర్నమెంట్ భూమి అడుగుతున్నాం, మనం ఎవరి ఇళ్ల స్థలాలు అడుగుతలేము. అందరికి ఇచ్చినట్టే మాకు కూడా ఇవ్వాలని చెప్పని అడుగుతున్నాం. కాబట్టి దీన్ని చేయాలని చెప్పని అధికార పార్టీ వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఒక లెటరు ఇప్పటికైనా ఆ రెవెన్యూ శాఖ మంత్రికి లెటరు ప్యాడ్ పెడితే వాళ్ళు నిజంగా అలర్ట్ చేస్తారు. కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు ప్రభుత్వ భూమిని చూసి ఏ వీళ్ళ స్థలం అయితే కేటాయించాలో ఆ స్థలం కేటాయించాలని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ తరఫున
ఖచ్చితంగా కొట్లాడదాం. ఒక్కొక్క విలేజ్లో ఒక సుమారుగా చెప్తా, ఒక ఊర్లో 100 ఎకరాలు అన్యాక్రాంతమై జగిత్యాల్లో బడా వ్యాపారవేత్తలు సుత అందులో కబ్జాలు చేసి ఉంటున్నారు. కనీసం మీకు ఒక 2 ఎకరాలు ఇచ్చైనా మిమ్మల్ని ఆదుకొని ఇల్లు కట్టియాల్సిన ప్రభుత్వం బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చెప్పపెట్టు కావాలంటే భవిష్యత్తులో మీరు ప్రతిపక్షాల్లో ప్రశ్నించడం మీ అంటే మేము ఉంటాం.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, we want, we want జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జగిత్యాల జర్నలిస్టులు గత 15 రోజులుగా ఇళ్ల స్థలాల ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
గత 3 దశాబ్దాలుగా జగిత్యాల జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు న్యాయపరంగా రావాల్సిన నివేశన స్థలాలు ఇప్పటి వరకు కూడా అందకపోవడంతో ఎంతగానే మిగిలిపోయింది. ప్రతి ఒక్కరు వచ్చి హామీ ఇవ్వడం, వెళ్ళిపోవడం, తర్వాత మేము మర్చిపోవడం, వాళ్ళు మర్చిపోవడం ఇదే విధంగా జరుగుతుంది. చివరికి విధులేని పరిస్థితిలో మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ గత 15 రోజులుగా వివిధ రకాల కార్యక్రమాల ద్వారా నిరసన తెలుపుతూ గత 12 రోజుల నుండి నిరవధిక నిరసన దీక్షను చేపట్టాం.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న మా జర్నలిస్టులు రాజ్యాంగబద్ధంగా న్యాయంగా రావాల్సిన ఇళ్ల స్థలాల కోసం గత 30 ఏళ్లుగా పోరాటం చేస్తున్న మమ్మల్ని ఇటు ప్రజాప్రతినిధులు కానీ అటు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ పట్టించుకోక మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో పలుసార్లు ప్రజాప్రతినిధుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగినా మీకు రేపిస్తాం మాపిస్తామంటూ కాలయాపన చేస్తూ మమ్మల్ని అంటే వాస్తవంగా మమ్మల్ని పట్టించుకోకుండా వారి అసలు ఏం అడ్డం వస్తుందో మాకు తెలియట్లేదు. మేమేమో మనులు అడుగుతలేం, మాణిక్యాలు అడుగుతలేం, ఏం గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ప్రభుత్వాలే చెప్తాయి ప్రతి వ్యక్తికి కూడు గూడు గుడ్డ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మేము అన్ని వర్గాల సంక్షేమమే మా ధ్యేయం. మేము ఇల్లు లేని నిరుపేదలందరికీ సొంతింటి కల నెరవేరుస్తామని చెప్తుంటే మేము 30 ఏళ్ళుగా మా సొంతింటి కల నెరవేర్చాలి అయ్యా, మాకు నివేశన స్థలాలు మంజూరు చేయండి, మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం, మేము ప్రజా సమస్యలను ఎత్తి చూపుతున్నాం, అవినీతి అక్రమాలను వెలికితీస్తున్నాం, ప్రభుత్వ పథకాలను సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల దగ్గరికి చేర్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇన్ని చేసినా మేము ప్రజల గురించి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతున్నాం, మామూలు కూడా పట్టించుకోకుంటే ఇక మాకు పట్టించుకునేవారెవరు, మా దిక్కెవరు? అసలు మేము ఎన్నేళ్ళు ఇట్లా పోరాటం చేసుడు, ఎన్నేళ్ళు ఇట్లా మేము నిరీక్షించుడు, ఇక ఏదో తాడో పేడో తేల్చుకుందాం, ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మనం ఆందోళన బాట పట్టక తప్పది, ఈ ప్రభుత్వాల కనువిప్పు కలిగించాల్సిన బాధ్యత తీసుకుందాం, మనం పాత్రికేయులమంతా ఒక ఐక్యంగా ముందుకు సాగుదామని చెప్పేసి గత 15 రోజులుగా ఆందోళన బాట పట్టినాం. ఆందోళన బాటలో భాగంగా మొట్టమొదటగా మొదటి రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు నెరవేరేలా చూడండి, ఈ ప్రభుత్వాలు పాలకులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వారి కనువిప్పు కలిగేలా మీ ద్వారా మేము వినతి పత్రం ఇస్తున్నాం, మీరైనా అమ్మా ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అంటున్నారు, ఇది పేదల ప్రభుత్వం, అన్ని వర్గాల సంక్షేమమే మా ధ్యేయం అంటున్నారు, మరి గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, మరి ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని మాకు న్యాయం చేయాలి, మీరైనా కనువిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇందిరాగాంధీ విగ్రహాన్ని చెప్తున్నారు. మరి మేము ఒక అంత కొడితే ఒక 100 మంది ఉంటాం, 100 మందికి ఇవ్వలేని పరిస్థితి కూడా లేదు, ప్రభుత్వ భూములు ఉన్నాయి అని చెప్పేసి మేము వేడుకున్నాం. మమ్మల్ని ఎవరు కనికరించకపోవడంతో ఇక పోరుబాట పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పోరుబాట, ఈ నిరసన దీక్ష ఈ రోజుతో 12వ రోజు.
అన్ని ఇటు ప్రభుత్వంలో ఉన్నవారు అటు ప్రతిపక్షంలో ఉన్నవారు అందరూ వచ్చి మీకు మేము ఉన్నామంటున్నారే తప్ప మిమ్మల్ని ఒక ఇంటి వారి చేస్తాం, మీ న్యాయమైన డిమాండ్ నెరవేరుస్తామని ఎవరు స్పష్టమైన హామీ ఇవ్వట్లేదు. దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించాలని, మాకు సొంత నివేశన స్థలాలు కల్పించి సొంతింటి కల నెరవేర్చాలని కోరుతున్నాం. గత 12 రోజులుగా ఇక్కడే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. మేము కొన్ని సందర్భాల్లో మా కుటుంబ సమస్యలను సైతం పక్కన పెట్టి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ మేము వారి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాం. మేము ఏదన్నా పత్రికల్లో రాస్తే, ఏదైనా మీడియాలో చూపిస్తే మరుసటి రోజో మరో రోజో ఇటు అధికారులు అటు ప్రజాప్రతినిధులు స్పందించి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారు. మరి మాకే సమస్య వస్తే వారు ఎందుకు పట్టించుకోవట్లేదో మాకైతే అర్థమవుతలేదు. మేము ఎవరిని శత్రువులుగా చూడట్లేదు, అందరూ మా వాళ్ళే అని అనుకుంటున్నాం, అందరికీ అనుకూలంగానే ఉంటున్నాం. మేము ఎవరైనా చూడండి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే జగిత్యాల జర్నలిస్టులు చాలా సౌమ్యులు, అందరితో కలివిడిగా ఉంటారు, రాజకీయాలకు అతీతంగా ఉంటారు, అందరితో మంచిగా ఉండి అందరి మంచి కోరే వాళ్ళు. మరి వాళ్ళకే కష్టం వస్తే మరి ఇంకెందుకు, వాళ్ళ పక్షాన మేము ఉంటామంటూ అన్ని ప్రజా సంఘాల నేతలు, కుల సంఘాల నేతలు, రైతన్నలు అందరూ వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. అయ్యా మీకే కష్టం వస్తే మరి మా కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారని చెప్పేసి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో
జై శ్రీరామ్. ఇవాళ జగిత్యాల్లో ఇదే రకంగా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలో పాత్రికేయ సోదరుల ఇబ్బందులు, ప్రత్యేకంగా గృహాల కోసం డిమాండ్లు గత 7 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి డిమాండ్ వినబడుతూనే ఉన్నది. ఇవాళ మీరు రోడెక్కి ఇవాళ ఇంత పెద్ద దీక్ష చేస్తున్నందుకు మీకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇదేమి కొత్త కాదు, ప్రభుత్వాలు జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వటము కొత్త ఏం కాదు. హైదరాబాద్లో నడి ఒడ్డున డెవలప్ అవుతున్న హైటెక్ సిటీ ప్రాంతంలో అనేక కాలనీలు ఉన్నాయి. జర్నలిస్ట్ కాలనీస్ పేరు ఇప్పటికీ అదే కాలనీ పేరు, జర్నలిస్ట్ కాలనీ పేరు మీదనే నడుస్తూ ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద ఇండ్లు, కోటీశ్వరులు ఇల్లు కట్టేసుకున్నారు ఆడ. కాబట్టి దానికి తోడు మీరందరూ ఏదో అవుట్ ఆఫ్ the way పోయి కొత్తగా అడిగిందేం లేదు, వాళ్ళే ప్రామిస్ చేశారు. ఇక్కడ ప్రభుత్వాలలో ఉన్న ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకులు కానీ వాళ్ళే ప్రామిస్ చేసిర్రు, వాళ్ళే అడ్డం పడుతున్నారని కూడా తెలిసింది నాకు. కానీ పనికి మళ్ళీ రాజకీయాలు పనిచేయండి. పేరు ఎవడికి వస్తుంది, ఎవడికి రాదు, చరిత్రలో ఎవడు మిగిలిపోతాడు, ఎవడు మిగిలిపోడు, మంచోడు మిగిలిపోడు, మంచి పని చేస్తే మిగిలిపోతాడు, అడ్డం పడితే చరిత్రలో కూడా మిగిలిపోరు.
నేను ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా మాట్లాడతాను. మా పార్టీ తరఫున, ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చిపోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్గా మాట్లాడతాను. We will make sure that it happens. మీకు ఇండ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇండ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా. చిన్న కానీ పెద్ద కానీ అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఏం పెద్ద మీరు ఎకరాలు ఎకరాలు కూడా ఇచ్చేటిది కాదు. చిన్న చిన్న ప్లాట్లు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తికి. ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికి అనేక ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, I will make sure it happens. దయచేసి మీరు దీక్ష విరమించండి, దీక్ష విరమించండి. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ముఖ్యమంత్రికి రాస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మా పార్టీ తరఫున కూడా ఇవాళ మేము అపోజిషన్లో ఉన్నాం ఇక్కడ. రేపటి నాడు దేవుడి దేవాల ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగాల కాబట్టి పార్టీ తరఫున కూడా కమిట్మెంట్ ఇచ్చే విధంగా చేస్తాం. దయచేసి అందరూ మిత్రులకు కోరుతున్నది, దీక్ష దయచేసి విరమించండి. తప్పకుండా ఈ పని అయ్యేటట్టు మనం చేద్దాం. Thank you.
Bharatiya Janata party నాయకులు ధర్మపురి అరవింద్ గారు, నిజామాబాద్.